నాకు నా బిడ్డ పుట్టినాక ఏడేళ్లకు తప్పకుండా నేనే యమలోకం వస్తా, సావు కొప్పుకుంటున్నా, సంతాన బలమీయవయ్యా ఓ సంగమయ్యా.
నా బిడ్డ నా భర్త రాడు, నేనే వస్తానన్ను. భారత సాంప్రదాయం ప్రకారము ఈ ఆడ స్త్రీ తన భర్త మరణాన్ని కోరుకోదంటారు తండ్రి. భర్త కళ్ళ ముందడి సావు ఆడదానికి బంగారు సావు కావాలి కాని ముండ జీవితం నాకెందుకు? బిడ్డ పుట్టినాక ఏడు సంవత్సరాల బిడ్డ అయిన తర్వాత నా ప్రాణమే పోవాలి గాని నా భర్త రాడని చేతిలో చేసింది శ్యామలాదేవి. నా బిడ్డ నీ బుద్ధి మెచ్చినా నీ జ్ఞానము నచ్చినా మెచ్చి నీ వేడి కట్టిందమ్మా. ఇక వాటి తెచ్చిన బాల మామిడి పండు తీసి అమ్మవారికి అంగిట వండు బిడ్డ నోడి కట్టిండు ఆదంగయ్యా. బలమిచ్చిన దేవుడు కడుతోడు బిడ్డ చెట్టను తుమ్మలన్నాడు. చెట్టాను చెంప దెబ్బ బట్టి మత మతాన మాయమాయి ఎండుకొండ కైలాసం వెళ్ళిపోతున్నాడు. ఆ దేవుడేమో ఎట్లా పోతున్నాడు? మంచి మనసులో మించిన దైవం మనసులో కలుతున్నాడు. ఎండిపోతులకు కుండ పైన దేవుని పైన ఎండిపోతులకు కుండ పైన దేవుని పైన ఎక్కడిది? ఇరుగు పొరుగు కడకేదానికి ఇంటి మీద ఎక్కడిది? సందులు పొందులు తిరిగేదానికి సంసారం ఎక్కడిది? పెద్దలు తెలవని పెడుసు మానవుడు ఎత్తు కాకపోతే ఎక్కడిది? గద్దరి చేస్తలు మానని నోమికి గంగా స్నానాలు ఎక్కడిది? అయ్యో అవివేకముగా తిరిగే వానికి ఆత్మవిశ్వాసం ఎక్కడిది? ఒకటే లోకం. అయ్యో హరినామ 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 స్మరణ చెయ్యని వాడు వాడు అడవిలో మానో. హరినామ స్మరణ చెయ్యని వాడు ఇయో తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు అవి ఎర్రజాగుండ్రు. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు చలో చల్.
తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు
ఇయో కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు అవి మంతవ కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు.
కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు
ఇయో దాన ధర్మము జయ్యని చేతులు అవి నల్ల
చేతులు
గన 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 గంట కొట్టినాడా
దేవుడు
తెల్లని
నారాయణ దేవ
ఎల్లు సంగమా వెళ్ళిపోతాడోయ్,
నారాయణ దేవ
ఎల్లు సంగమా వెళ్ళిపోతాడమ్మా.
నారాయణ దేవ
ఎందుకుంటే కైలాసం వేస్తున్నాడే దేవుని సంగతి ఎక్కడ ఉన్నదమ్మా.
నారాయణ దేవ నారాయణ దేవ
పాడబడ్డదో గుళ్ళకాడ రామా, అడవడ్డ గుడి కాడ ఆ తల్లి దవరమ్మా దిక్కున్నలే తున్నదో
రవ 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 రవ.
చేస్తుంది రామరామ సీతారామ. అమ్మవారు శ్యామలదేవి దిక్కుల లేత వరకు గుడికాడ సంగమ దేవర లేడు. అబ్బా పరమాత్మ, ఇవి నీలీలలా తండ్రి, నేనెవరో సంగమయ్య అనుకున్న గాని నూట ఎనిమిది రుద్రాక్షల పేరు నీ మెడలున్నప్పుడే నువ్వు పరమాత్మని సంబోధుడవని తెలుసుకోలేదు. నా అంత బిడ్డ ఉడతనన్న సంబరంతోటి చచ్చిపోతానన్న ఆవేదన మర్చిపోయి బిడ్డ ఉడతలని కొండను కొనగోడు మీటినంత సంబరంతోటి భవనాలకు బయలుతున్నది శ్యామలాదేవి.
లేచింది శ్యామలదేవి. ఆగో ఎటు చూసిన ఎవరు కనబడతలేరు.
అయ్యో
అవ్వా నీ తాళ్ళెక్కుడు కాదవ్వా.
దాసి
ఓ తాళ్ళెక్కుడు కాదు, నోటి నిండా పళ్ళు పెట్టుకొని నీ ముఖం పాడు గారు కాళ్ళు ఎక్కుడే కాళ్ళు మొక్కుడే.
కాళ్ళు కాళ్ళ గీతలకు అలవాటు అయినా అరే బాగా కాబట్టి
అవ్వా
దాసి
కొలుస్తాను
దొరసాని ఏందమ్మా నువ్వు గుళ్ళనే నువ్వు గుళ్ళ పూజ చేస్తే నేను గుడి వెనక బుంగ పూజ చేస్తా కదా.
దాసి ఏం ముంగలే?
అయ్యో బుంగలు కాదమ్మా,
మళ్ళీ వాడు సాగుర్రి ముంగల సాగుర్రి.
పెద్దమ్మ గుడి కన్నా
ఆ పెద్దమ్మ గుడి కానే బుంగలు ఉంటాయి ఇప్పుడు.
ఎల్లమ్మ గుడి కాడు ఉంటే నలవక ఎల్లమ్మ గుడి కాడు ఉంటే
ఆ
ఏ ఇప్పుడు తూర్పుకుంటాను కెరిక.
ఎల్లమ్మ గుడి కానట. అవ్వ దొరసాని ఓ
దాసి నేను గుడి లోపల పూజ చేస్తే భగవంతుడు వచ్చి నాకు సంతానం ఇచ్చిందమ్మా.
అయ్యో ఆయన ముడ్ల రౌతులు పోయ్యా. అయ్యో ఆయన గుళ్ళ ఆయన గుళ్ళ అన్నవా?
ఓ దిక్కుమల్ల మొక్కలాన నీ నోరు పుచ్చిపోను, నీ చెత్తేరిపోయే ముఖంలో చెప్పులు.
ఆయన గుళ్ళ రౌతులు పోయ్యా. అవ్వ నేను గిన్ని రోజులాయే నేను వాడత్తే నాకు అర డజన్ తీసుకుంటా డజన్ తీసుకుంటాను. నేను ఎన్నో రోజుల నుంచి వేడి చేసి ఏ అరటి పండ్లు కాదవ్వా, సంతురాలు కాదు, ఆ అరటి పండ్లు కాదు, షేపులు కాదు, దానిమ్మలు కాదు.
ఏంటి అరటి పళ్ళ? మరేంటి మరేంటి
నేను పొల్లగాళ్ళని అడుక్కుంటా ఆరుగురునో పన్నెండు మందినో అడుగు.
సంతానమా? సంతానం నువ్వెట్లాగంటే దాసి నాకు కొడుకో బిడ్డ పుడితే నా భర్త ఉన్నాడు, నా భర్త పేరు చెప్పుకుంటా.
అదేనవ్వా నేను ఆడదాన్ని.
గమన భగవంతుడు నీకు సంతానం ఇస్తే ఎవరి పేరు చెప్పుకుంటావు?
ఇక్కడ ఎవరి ఇల్లు ఉంచుకుంటావే?
చీకురాయినా ఎవరిల్లు ఉంచుకుంటావా ఎవరి పేరు చెప్తావా అంటావా? ఇక్కడ లేడా నా ఒక్క మొగాడు, నా బిల్ల
ఒక్కలే.
ఆయన దిక్కేమో
అగదుడు. ఏ మొక్కల మీద చెయ్యి వేసి అప్పటి నుంచి సొల్లు కక్కుతాడు గబ్బర్ సింగ్. సూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా అగదుడు అప్పటి నుంచి
బర్రగాసినట్టే బర్రగాసినట్టే ఆయి ఆయన్.
అవ్వా ఆయన లేడా అనవా?
బర్రగాదమ్మ గొర్రెగత్తాను అంతేనా?
ఆయన పేరే చెప్తిగా.
ఇక వార్రా ఇక వార్రి.
అగో పోదామని చెప్పి అమ్మవారు శ్యామలాదేవి ఏడుగురు దశ తీసుకొని వస్తున్నది శ్యామలాదేవి. మల్లెలు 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 ఆగ మల్లెలోయమ్మ. అయ్యో లోగిల్లా పేటికైనా అయ్యో తల్లి వచ్చినాల నాగమల్లేలోయమ్మ. అమ్మవారు శ్యామలదేవి ఏడద్రాల మాలు ఏడవచ్చింది.
శ్యామలాదేవి వనాల బేటికి వచ్చింది. చేసుకున్న భరత మోహన్ రెడ్డి మహారాజును కళ్ళతోడు చూసి, ఓనాల ప్రాణేశ్వర పుణ్యవాటి పురుషుడ భూసల్లదారం మెడలోన బతుకమన మేలు బంగారమా, నాదా భగవంతుని పూజలు చేస్తే భగవంతుని సేవలు చేస్తే ఆగో భగవంతుడు మెచ్చి మన గర్భశాల బిడ్డను ఒడిగట్టిందన్నది శ్యామలాదేవి. బిడ్డ పుడుతుందా అని చెప్పుతున్నది కానీ నాలా బిడ్డ పుట్టినాక ఏడు సంవత్సరాలకు భగవంతునికి నా ప్రాణమిస్తానని ఒప్పుకున్నదా అని భర్తతోడి చెప్పలేదు శ్యామలదేవి. కడుపు లోపల పెట్టుకున్నది ఏడంత్రాల మాల మీద తల్లి తడబడి తడబడి స్నానం చేసి ఆకుపచ్చని చీర కట్టి అద్దాల నవిక తొడుక్కొని ముత్యాల మన పీట వేసుకొని మన పీఠం మీద ఎప్పుడు కూర్చున్నదో అవ్వరాలక్కలాల ఆలకించేదా దళాల భగవంతుడు పెట్టిన పంపు మీద అయ్యా. పాపమున్నదాగబోదు, బలమున్నదాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. ఆనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడియలాట, ఈనాటి వారికి పాపాన పది నెలలు అన్నారు. అమ్మవారు శ్యామలదేవికి నెలల గడియల గడుస్తున్నది భవనాలలో ఎలా గడుస్తున్నవి? నిమ్మ పువ్వుల నిమ్మ
ఏందవ్వా ఓసి
అయ్యో ఒక్కసి గడియల్లా ఒకరించాలే.
నావా కట్టవ్వా చీకురాయొల్లది బీరకాయ పప్పు పప్పు ఆలుగడ్డ కూర. అయ్యో నీ బొచ్చ బోరే కదా, ఏం పుట్టిందిరా? ఓ ఓ వాడికావులా ఏం పుట్టిందిరా?
దొరసారి వస్తుందంటే నువ్వు ఎడబడతావే?
అవ్వ తలకాయ పట్టిందిరా గిట్లా.
ఆడ కమ్మల పుట్టాలు జరుగుతున్నాయే.
తలగలేదు బిడ్డ,
నువ్వు పట్టింది అవ్వది బాంబుల పెట్టే.
బాంబుల పెట్టరా? ఇలా పడితే ఏమైతుంది బిడ్డ?
అయితే ఏమైతే తెలుస్తలే నీకు.
తెలియదు తెలియదు.
మంచిగా అవ్వ అక్కడ హనుమంతునిపేట కాడ రెండు ప్లేట్ల మిరపకాయ బజ్జీలు తిన్నది. వీడికి వచ్చినాక బీరకాయ పప్పు మంచిగా ఆల్ మిక్స్ అన్ని మిక్స్ కొట్టింది.
బొబ్బరి పప్పును బీరకాయ
దబ్బన అవి కలుపుకొని అవ్వ ఒక్కటి ఇడిచింది అనుకో, అడవి పందికి తూట పెట్టినట్టు నీ పంట వక్కలకు వక్కలే, బిచ్చలకు బిచ్చల, చెక్కలకు చెక్కలు అవుతుంది అమ్మ. ఏ ఛార్జ్ లేకుండా పోయి ఇంటికాడ పడతావు.
ఓ నావో అవ్వ, ఇప్పుడు ఏందవ్వా ఈ వామిటింగ్ సంథింగ్ ఏంది?
దాసి, ఇవల్ల అంత ఎట్లో ఎట్లో అనిపిస్తుంది.
తెలుగు దొర్ర ఇంగ్లీష్ పర్ర అనిపిస్తుందవ్వా. ఏమో మూడు నెలలు పోయేటోళ్ళకైనా ఆరు నెలల నుంచి ఏమో ఏమో
ఆరు నెలలు పోయేటోళ్ళకు మూడు నెలల నుంచి బుద్ధులాట.
ఈ బుద్ధులు పుడతారా యారవ్వా?
దాసి, కట్ట కాదే, ఇగో ఇవల్ల నా కడుపు లోపల చేపలు కొట్టుకున్నట్టు జిల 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 అనిపిస్తుంది.
ఎట్లనవ్వా? చేపలు పట్టుకున్నట్టుగా అయితానయా? అవ్వో చేపల జోలి ఓ కెనుకున్న వాళ్ళు ఇద్దరు ముత్తరాశులట.
ఓ
ఇక వాళ్ళు జిమ్.
గా సెర్లా గా కడుపుల చేపలు మెసులుతాయా నవ్వా?
కట్ల కాదే దాసి.
ఓ.